పూర్వం అసురుల రాజు రంభుడు ఉండేవాడు. అతను ఒకసారి ఒక అందమైన మహిషాన్ని, గేదెను చూసి ప్రేమించి దానితో సంభోగం జరుపుతాడు. ఆ కలయిక ద్వారా జన్మించినవాడే మహిషాసురుడు. ఈ విధంగా మహిషాసురుడు మనిషి మరియు మహిషం, దున్నపోతు యొక్క లక్షణాలను కలిగి తన ఇష్టం వచ్చినప్పుడు ఏ రూపంలోకైనా మారగలిగే శక్తిని పొందుతాడు. శక్తిని పెంచుకోవాలని కోరుకున్న మహిషాసురుడు బ్రహ్మదేవుడి గురించి కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు మహిషాసురుడు మానవులు, దేవతలు, రాక్షసులు లేదా ఏ పురుష జీవి చేతిలోనూ నాకు మరణం ఉండకూడదు అని వరం కోరుకుంటాడు. అహంకారంతో శక్తిలో స్త్రీలు తనను ఏమీ చేయలేరని భావించి అతను తన మరణానికి స్త్రీని మినహాయిస్తాడు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. అజేయమైన వరం పొందిన తర్వాత మహిషాసురుడికి అహంకారం పెరిగిపోతుంది. వెంటనే అతను పెద్ద సైన్యాన్ని సమకూర్చుకుని స్వర్గలోకంపై దండయాత్రకు బయలుదేరతాడు. దేవతలు అతనిని అడ్డుకోలేక భయపడి పారిపోతారు. దేవతలందర్నీ ఓడించి వారిని స్వర్గం నుంచి తరిమికొట్టిన మహిషాసురుడు ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించి ముల్లోకాలకు తనే అధిపతిగా ప్రకటించుకుంటాడు. స్వర్గంలో విపరీతమైన అరాచకాన్ని, అన్యాయాన్ని సృష్టిస్తాడు. మహిషాసురుడి చేతిలో ఓడిపోయి భయపడిన దేవతలందరూ త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లి తమ బాధను విన్నవించుకుంటారు. మహిషాసురుడి అన్యాయాన్ని విని త్రిమూర్తులు, ఇతర దేవతలు తీవ్రమైన కోపంతో నిండిపోతారు. మహిషాసురుడిని స్త్రీ మాత్రమే సంహరించగలదని తెలుసుకున్న దేవతలు తమందరి శక్తులను ఒకే రూపంలోకి తీసుకురావాలని నిర్ణయిస్తారు. త్రిమూర్తులు మరియు దేవతలందరి తేజస్సు, శక్తి ఒకే చోట ఏకమై అత్యంత దివ్యమైన, శక్తివంతమైన, భయంకరమైన రూపంతో దుర్గాదేవి ఆవిర్భవిస్తుంది. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన చక్రాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, మిగిలిన దేవతలందరూ తమ తమ శక్తివంతమైన ఆయుధాలను ఆమెకు అందిస్తారు. హిమవంతుడు దేవికి సింహాన్ని వాహనంగా ఇస్తాడు. దేవతలందరి అపారమైన శక్తులు కలగలిసిన ఆ దేవిని మహిషాసుర మర్దిని, మహిషాసురుడిని సంహరించిన దేవత అని పిలుస్తారు. ఆయుధాలను ధరించిన దుర్గాదేవి సింహంపై స్వారీ చేస్తూ భయంకరంగా గర్జిస్తుంది. ఆ ధ్వనికి ముల్లోకాలు కంపించిపోయాయి. ఆ గర్జన విని మహిషాసురుడు తన సేనతో యుద్ధానికి సిద్ధమవుతాడు. దుర్గాదేవికి మహిషాసురుడి సేనలకు మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు దేవిని ఓడించడానికి తన మాయాశక్తిని ఉపయోగిస్తూ రకరకాల రూపాలు మారుస్తాడు. ముందుగా అతను దున్నపోతు, మహిషం రూపంలో వచ్చి తన కొమ్ములతో దేవసేనను నాశనం చేయబోతాడు. ఆ తర్వాత సింహంగా, ఏనుగుగా, మనిషిగా కూడా మారుతూ దేవిని సవాలు చేస్తాడు. దేవి మహిషాసురుడి ప్రతి మాయను ఛేదిస్తూ పది రోజుల పాటు తీవ్రంగా పోరాడుతుంది. చివరికి అతను మరొకసారి దున్నపోతు రూపం నుంచి మనిషి రూపంలోకి మారుతున్న సమయంలో దుర్గాదేవి తన పాదాన్ని అతని మెడపై బలంగా ఉంచి అతనిని కదలకుండా చేస్తుంది. అతను పూర్తి మనిషి రూపంలోకి రాకముందే తన శక్తివంతమైన త్రిశూలాన్ని మహిషాసురుడి గుండెలో బలంగా గుచ్చి అతని శిరస్సును ఖండిస్తుంది.
ఈ విధంగా మహిషాసురుడి సంహారం జరిగి ముల్లోకాలకు శాంతి లభిస్తుంది. తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదో రోజున దుర్గాదేవి విజయం సాధించింది కాబట్టి ఆ రోజును దసరా లేదా విజయదశమి పండుగగా లోకమంతా జరుపుకుంటుంది. ఇది చెడుపై మంచి సాధించిన అంతిమ విజయానికి చిహ్నం.